Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము మా కమ్యూనిటీలో జరిగినటువంటి బతుకమ్మ సంబరాల గురించి మీకు తెలియజేస్తాను. ఈ బతుకమ్మ సంబరాలను భారీ ఎత్తున చేస్తారండి. సిటీలోని అందరికీ ఇన్విటేషన్ ఉంటుంది. అంటే ఓన్లీ మా కమ్యూనిటీ కమ్యూనిటీ వాళ్ళకి మాత్రమే ఇన్విటేషన్ ఉంటుందండి. చాలామంది బతుకమ్మలు కూడా తయారు చేసుకొని రావడం జరుగుతుంది. బతుకమ్మ పోటీలను కూడా నిర్వహిస్తారు. అలాగే బతుకమ్మ పాటల పోటీ కూడా నిర్వహిస్తారండి. చాలా బాగా చేస్తారు. దానికోసం చాలామంది రావడం జరుగుతుంది. పెద్ద పెద్ద బతుకమ్మలు కూడా తయారు చేసుకొని రావడం జరుగుతుందండి. అందుకోసమే నేను కూడా ఈ బతుకమ్మను తయారు చేస్తున్నాను. ఈ బతుకమ్మ తయారు కోసం మూడు రోజుల ముందు నుండి కూడా పూలను సేకరించడము, వాటిని కట్ చేయడము, మడత పెట్టుకొని పెట్టుకోవడము, ఇలా చాలా పెద్ద ప్రాసెసే ఉంటుందండి. అంతేకాకుండా మా అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళ మా ఫ్రెండ్స్ సహకారంతో ఈ బతుకమ్మ నేను తయారు చేస్తున్నానండి. వాళ్ళ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందండి. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే చేస్తామండి. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. దానికి సంబంధించినటువంటి ఫొటోస్ కూడా నేను ఇంతకుముందు వీడియోలో మీకు పెట్టడం జరిగింది. నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇదే వీడియో తీయడం ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందు అన్నీ కూడా ఫొటోస్ మాత్రమే ఉన్నాయి. మీకు చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తీస్తున్నాను. కేవలం మీకోసం మాత్రమే. మీరు చూసి ఎలా ఉందో చెప్తారని ఆశిస్తున్నాను. చూడండి ఎలా ఉంది నా బతుకమ్మ, ఎలా తయారు చేయడం జరిగిందో చూడండి ఒకసారి. చూసి మీకు మీ యొక్క ఉద్దేశాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము ఈ బతుకమ్మ తయారు చేయడం కోసము దీ గుమ్మడి ఆకులు, తంగేడు పువ్వు, గునుగు పువ్వు, పట్టుకుచ్చులు, బంతి పువ్వులు, ఇలా చామంతులు, గులాబీలు, గుమ్మడి పువ్వులు, ఇలా చాలా రకాల పువ్వులతో దీన్ని తయారు చేయడం జరిగింది. చూడండి, చివరిగా మా బతుకమ్మ రెడీ అయిపోయింది. ఈ సెలబ్రేషన్ గురించి మాట్లాడుకుందామండి. ఇది మా కమ్యూనిటీ అండి. దాని గురించి నేను ఏమీ మీకు వివరాలు ఇవ్వడం లేదు, అంటే ఇవ్వచ్చో లేదో తెలియదు. కాకపోతే అక్కడ కొన్ని ఫొటోస్ మాత్రం ఇందులో యాడ్ చేస్తున్నాను చూడండి. మా ఫ్రెండ్స్తోని, మా బంధువులతో దిగినటువంటి కొన్ని ఫొటోస్ ఉంటాయి, మీరు చూడండి ఒకసారి. ఆటపాటలతో చాలా బాగా జరిగిందండి ఈ బతుకమ్మ సంబరాలు అనేవి. మీకు కొన్ని పిక్స్ మాత్రము, కొన్ని చిన్న వీడియోస్ మాత్రమే యాడ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఎక్కువ వీడియోస్ పెడదామంటే వీడియో లెంత్ అవుతుంది, అది చూడలేరు అనే ఉద్దేశంతో ఇలా చిన్న కొద్దిగా చిన్న చిన్న ఫొటోస్ మాత్రమే యాడ్ చేయడం జరిగింది. చిన్న వీడియోస్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇక్కడ నుండి ఒరిజినల్ సౌండ్ వినండి ఒకసారి. ఇక్కడ బతుకమ్మలు పేర్చినటువంటి వాళ్ళకి మరి ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇట్లా బహుమతులు కూడా అందజేశారండి. దానికి సంబంధించినటువంటి వీడియో అండి ఇది. ఆడియో పెట్టాలో పెట్టొద్దో తెలియదండి నాకు, అందుకే నేను ఆడియో ఎక్కువ పెట్టలేదు. దానికి సంబంధించిన వీడియో అండి. ఇందులో మొదటి బహుమతి నాకే వచ్చిందండి. గన్నమనేని వనజ అని చెప్పేసి పిలిచారండి. ఈ బహుమతి ఇప్పుడు ఇదొక ఇది మొదటిసారి ఏం కాదండి, ఇది నాకు నాలుగోసారి అండి. వరుసగా నేను నాలుగోసారి ఈ కమ్యూనిటీ నుంచి నేను బహుమతి తీసుకున్నానండి. దాని గురించి కూడా చాలా మాట్లాడారండి వాళ్ళు. ఈ ఆడియో పెడదాం అనుకున్నాను కానీ పెట్టకూడదని పెట్టలేదండి.
కాపీ రైట్స్ వస్తాయని చెప్పారండి, అందుకోసం అని చెప్పేసి పెట్టలేదండి. వెనక బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ కూడా ఉన్నాయి, దానివల్ల నేను ఇవన్నీ కరెక్ట్గా పెట్టలేకపోయాను.
దీనికి ఒక ప్రత్యేకత ఉంది, దయచేసి అసూయ పడకండి.
చాలా ట్రై చేశాను పెడదామని, కానీ పెట్టలేకపోయానండి.
నాలుగైదు సంవత్సరాలుగా వీరే బహుమతి అందుకుంటున్నారట, ఫస్ట్ ప్రైజ్.
ఈ సంతోషాన్ని మీతో పంచుకునే అవకాశం దక్కినందుకు చాలా హ్యాపీ అండి.
నెక్స్ట్ టైము వీరి దగ్గర స్పాన్సర్షిప్ తీసుకోండి, వీరు ఇంకో వాళ్ళకి అందిస్తారు.
వీళ్ళంతా కూడా మా కమ్యూనిటీ పెద్దలండి. మా కమ్యూనిటీ ప్రెసిడెంట్ గారి వైఫ్ గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగిందండి.
చాలా సంతోషం. ఇలా పదే పదే అందుకోవడం కూడా అదృష్టం ఉండాలి, మంచి ఆలోచన విధానం ఉండాలి, దానికోసం కాస్త కష్టపడాలి కూడా.
అంతేకాకుండా వీళ్ళంతా ఉమెన్స్ ఆర్గనైజేషన్ సెక్రటరీస్ అండి. వీళ్ళు వీళ్ళు బాగా అరేంజ్ చేస్తారండి, ఏ ఫంక్షన్ అయినా కానీ చాలా బాగా చేస్తారు మా దాంట్లో.
బహుమతులు ఊరికే రావండి, కష్టపడితేనే వస్తాయి.
అంతేకాకుండా మీకు ఇక్కడ ఒక మా వాళ్ళు పాడినటువంటి ఒక సాంగ్ కూడా పెడదాం అనుకున్నానండి, కానీ అది కూడా పెట్టలేకపోయానండి.
సో.
దానివల్ల కూడా కాపీరైట్స్ వస్తాయని చెప్పారు, అందుకోసం నేను ఆ సాంగ్ని కూడా యాడ్ చేయలేకపోయాను. ఈ దాండియా యొక్క సాంగ్స్ కూడా ఇవేవి నేను మీకు పెట్టలేకపోయానండి. చాలా బాగా జరిగినాయండి మా సెలబ్రేషన్స్ మాత్రము. చాలా ఒక మూడు గంటల పాటు కంటిన్యూగా బతుకమ్మ, కోలాటము, డీజే సాంగ్స్తో చాలా అంగరంగ వైభవంగా జరిగాయండి మా ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్నీ కూడాను. చాలామంది వచ్చారండి, చాలా బాగా జరిగాయండి. ఇంకా ఈ వర్షం వర్షం కారణంగా చాలామంది రాలేకపోయారు. లేకపోయి ఉంటే, వర్షం లేకపోయి ఉంటే ఇంకా బాగా జరిగేవండి, ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు, ఇంకా చాలా బాగా జరిగేవి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ సంవత్సరం కొంచెం తక్కువనే చెప్పాలి, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇంకా బాగా జరిగాయండి. చూసారు కదా అండి, ఆటపాటల తర్వాత ఇక బతుకమ్మ నిమజ్జనం అండి. ఈ బతుకమ్మ వేయడం చాలా కష్టం అండి, మనతోని కాదు. పాపం మీ అబ్బాయిలు చాలా హెల్ప్ చేశారండి బతుకమ్మని నిమజ్జనం చేయడానికి. వాళ్ళ సహాయంతో ఈ బతుకమ్మ తీసుకురావడం జరిగిందండి. తర్వాత మిగతా మా అందరి బతుకమ్మల్ని కలిపి నిమజ్జనం చేయడం జరిగిందండి. ఈ నిమజ్జనానికి సంబంధించిన వీడియోని నేను మీకు పెట్టలేకపోతున్నానండి, ఆ వీడియో మిస్ అయిపోయిందండి. ఇలా జరిగాయండి మా సెల బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్నీ కూడా. మీరు ఎలా చేసుకున్నారో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. మరొకసారి మీకు బతుకమ్మ శుభాకాంక్షలు.